హాయ్ ఫ్రెండ్స్, నేను Sai Krishna. నేను ఈరోజు మీకు మీరు ఏ youtube ఛానల్ earnings అయినా తెలుసుకోవాలి అంటే ఒక చిన్న ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ ద్వారా మీరు ఆ ఛానల్ రెవెన్యూ ఎంత, మంత్లీ, ఇయర్లీ ఎంత అనే విషయం మీరు తెలుసుకోవచ్చు క్లియర్గా. అయితే మీరు దానికి social blade అనే వెబ్సైట్కి రావాలి. social blade అనే వెబ్సైట్కి వచ్చేసి ఇక్కడ social blade అంటే ఏంటంటే youtube, ట్విచ్, ఇన్స్టాగ్రామ్ ఇటువంటి వెబ్సైట్స్కి అనలిటిక్స్ ప్రొవైడ్ చేస్తుంది అనమాట. ఎగ్జాక్ట్గా కాకపోతే ఎస్టిమేటెడ్ ఏదోటి. అయితే ఇక్కడ సెర్చ్ youtube యూజర్ నేమ్ అనేసి ఉంటుంది. ఇక్కడ మీరు ఎవరి ఛానల్ సెలెక్ట్ ఎవరి ఛానల్ రెవెన్యూ కానీ ఏదైనా స్టాటిస్టిక్స్ కానీ అనలిటిక్స్ కానీ చూడాలి అనుకుంటే మీరు వాళ్ళ ఛానల్ పేరు ఇక్కడ టైప్ చేయాలి. సపోజ్ నేను నా ఛానల్ పేరు టైప్ చేస్తున్నా, Sai Krishna అని చెప్పి టైప్ చేశాను. ఇక్కడ నా ఛానల్ వచ్చేసింది. ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి ఏ ఛానల్ అయితే ఆ ఛానల్ సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ ఈ ఛానల్ డీటెయిల్స్ మొత్తం ఉంటాయి అన్నమాట. ఈ ఛానల్ రెవెన్యూ ఎంత, ఈ ఛానల్ యొక్క సబ్స్క్రైబర్స్ కౌంట్ ఎంత, రోజుకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, ఎంతమంది తగ్గుతున్నారు, రోజుకి ఎంత రెవెన్యూ వస్తుంది, మంత్లీ ఎంత వస్తుంది, ఫ్యూచర్లో ఛానల్ పరిస్థితి ఏంటి, ఉంటుందా ఊడుద్దా, ఏదైనా కానీ ఫుల్ డీటెయిల్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి. అయితే ఇక్కడ మనం రెవెన్యూ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇక్కడ చూస్తున్నారు కదా, మంత్లీ $202 నుంచి 3.2K estimated, ఇది ఇయర్లీ అనమాట. సో మంత్లీ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా 202, ఇది ఎస్టిమేటెడ్గా వస్తుంది అని అర్థం. నేనే ఒప్పుకుంటున్నాను, ఇక్కడ 202 ఉంది కదా, నాకు కూడా అటు ఇటుగా ఒక $10 అటు ఇటుగా $202 అది మంత్లీ వస్తుంది. సో ఇలా చూసుకోవాలన్నమాట ఎవరిదైనా సరే youtube ఎర్నింగ్ చూసుకోవాలంటే. గుర్తుంది కదా, social blade website అనమాట. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను నేను, జాగ్రత్తగా చూడండి. అదేవిధంగా టెక్ ఛానల్స్కి అంతగా పెద్ద రెవెన్యూ ఎప్పుడు ఉండదు. వేరే వేరే కమర్షియల్ ఛానల్స్కి వస్తుంది బాగా, టెక్ ఛానల్స్కి అంతగా ఉండదు. అన్ని టెక్ ఛానల్స్ కూడా కాదు, కొన్ని ఉన్నాయి రోజుకి 10 వీడియోలు అప్లోడ్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు, వారానికి ఒక వీడియో అప్లోడ్ చేసేవాళ్ళు ఉన్నారు. అలా అప్లోడ్ చేసేవాళ్ళు మన ప్రసాద్ టెక్ ఇన్ telugu, అలాగే టెక్లాజిక్ నాని ప్రభాకర్ కానీ, మన లేకపోతే మన రాజు కానీ, జయమౌళి కానీ, వీళ్ళు ఎవరైనా కానీ వీళ్ళు ప్యాషన్తో చేస్తారనమాట, డబ్బుల కోసం చేయరు. నేనైనా అంతే, ప్యాషన్ కోసం చేస్తున్నాం మేమందరం. ఎందుకంటే మా Videos అందరికి ఉపయోగపడాలి, కొంతమందికైనా ఉపయోగపడాలి, వాళ్ళు వాళ్ళ జీవితంలో మా Videos ని అప్లై చేసుకోవాలి, యూజ్ చేసుకోవాలి, వాళ్ళు ఏదన్నా ఇచ్చేయాలి, ఎర్న్ చేయాలి, సంపాదించాలి, లేకపోతే ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి, నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. టెక్ ఛానల్స్కి అసలు రెవెన్యూ చాలా తక్కువ ఉంటుంది. మేము పెట్టే ఎక్విప్మెంట్కి, మాకు అయ్యే నెట్ బిల్లులకు కానీ కరెంటు బిల్లులకు కానీ మాకు వచ్చే రెవెన్యూ ఎందుకు పనికిరాదు, అది మీరు గమనించుకోవాలి ఫ్రెండ్స్. అలాగే కమర్షియల్ ఛానల్స్కి చాలా బాగుంటుంది రెవెన్యూ, సినిమా కానీ ఇంకా కామెడీ కానీ ఎంటర్టైన్మెంట్ ఇంకేదైనా కానీ బాగానే ఉంటుంది రెవెన్యూ. మా పరిస్థితి ఓన్లీ జస్ట్ మీకు చెప్తున్నాను. అంతే కదా, టీచర్ టీచర్గానే ఉంటాడు ఎప్పుడు. వాళ్ళ దగ్గర చదువుకున్న వాళ్ళు మాత్రం ఐఏఎస్లు, ఐపీఎస్లు, కలెక్టర్లు, ఎంబీబీఎస్లు, ఎఫ్ఆర్సీఎస్లు, లండన్, పాకిస్తాన్ అన్నీ అయిపోతారు. అది ఫైనల్గా చెప్పాలనుకున్నది అది. ఈ విధంగా మీరు social blade యూజ్ చేసుకొని ఏ youtube ఛానల్ స్టాటిస్టిక్స్ అయినా earnings అయినా మీరు తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇటువంటి వీడియోలు మరిన్ని చూడాలి అనుకున్నట్లయితే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అసలు ఫేస్బుక్ లైక్లే కొట్టట్లా, నేను మీతో పచ్చి. నెక్స్ట్ వీడియో లేట్గా పెడతా.